మన చుట్టుపక్కల రాజకీయాలు చూసుకున్నట్లయితే శ్రీలంకలో అక్కడ రాజకీయ సంక్షోభం కంటే ఆర్థికంగా కుదేలైపోయింది. తర్వాత ఏమొచ్చేసి బంగ్లాదేశ్, ఇక్కడ రాజకీయ సంక్షోభం, ఆర్థిక సంక్షోభం కంటే రాజకీయ సంక్షోభం ఎక్కువైపోయింది. కొట్లాట్లు, అంతర్గత కొట్లాట్లు, పదవి మీద వ్యామోహాలు, దానివల్ల హసీనాని పదవి దింపేశారు తప్ప అక్కడ ఆర్థికంగా హసీనా కొంచెం మంచిగానే దేశాన్ని నిలబెట్టింది. ఇక ముందుకు వెళ్తుంది, ఆర్థికంగా కూడా బాగానే ఉంది అనుకుంటున్నటువంటి సమయంలో వాళ్ళు ఆర్థిక సంక్షోభంలో ఆవిడ్ని బయటికి తోలేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు నేపాల్లో రాజకీయ సంక్షోభం, ఆర్థిక సంక్షోభం రెండును. భవిష్యత్తులో ఇప్పుడు పాకిస్తాన్ అదే పరిస్థితుల్లో ఉంది. కాకపోతే పాకిస్తాన్లో ఈ సైన్యాధ్యక్షుడు ఆసిమ్ మునీర్ ఉన్నాడు కదా, వాడు నడిపిస్తున్నాడు కదా అంతా. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తర్వాత పూర్తిగా మారిపోయింది. షాబాజ్ చేతిలో ఏమీ లేదు. ఈ చెప్పాను కదా ఇంతకుముందు ఒక రహస్య ఒప్పందం జరిగింది. నవాజ్ షరీఫ్, షాబాజ్ షరీఫ్ వీళ్ళందరూ కలిసి ఆసిమ్ మునీర్తో పదవులు మా దగ్గర ఉంటాయి, పవర్లు మీ దగ్గర ఉంటాయి, ఇంతే నడుస్తూ ఉంటుంది, మీరేం చెప్తే అదే నడుస్తుంది. కాకపోతే ఆర్థిక సంక్షోభం రాకూడదు, అది మాత్రం చూసుకోండి అంటూ ఆసిమ్ మునీర్తో ఒక ఒప్పందం జరిగితే దానికి మరొక ఐదు సంవత్సరాలు ఈ ఆసిమ్ మునీర్ యొక్క పదవి ఏదైతే ఉందో వచ్చే సంవత్సరం ముగిసిపోతుంది కదా, అలా కాకుండా రెండు వేల ముప్పై వరకు పొడిగించే ఏర్పాట్లు చేశాడు నవాజ్ షరీఫ్ వెనక నుంచి. అందుకే ఇప్పుడు షహబాజ్ షరీఫ్ ఏమొచ్చేసి ఇంకా ప్రధానమంత్రిగా ఉన్నాడు. లేకపోతే మన ఆపరేషన్ సింధూర్ తోటే వెళ్ళిపోవాలి షహబాజ్ షరీఫ్ ఇంటికి. ఇదంతా చూసారా మీరు? చూస్తే అర్థమైపోవట్లేదా షహబాజ్ షరీఫ్ అంత డమ్మీ అని? ఇప్పుడు అక్కడ చైనా తీసుకొచ్చినటువంటి కొత్త టెక్నాలజీ ఏదైతే ఉందో ఈ ఇంటర్నెట్ ఫైర్ వాల్ టెక్నాలజీ, ఈ టెక్నాలజీ వల్ల నలభై లక్షల ఫోన్స్ని ట్యాపింగ్ చేయొచ్చు. దానివల్ల ఇప్పుడు ప్రజల యొక్క ఫోన్స్ని ట్యాప్ చేస్తున్నారు పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళందరూ కలిసి. అంటే ఎటువంటి ఏ జరుగుతుంది లోపాయికారకంగా, ఎందుకంటే రాజకీయ సంక్షోభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల ఏమవుతుందంటే మీడియాని పొలిటికల్గా అందరినీ అణచవేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఈ చైనా తీసుకొచ్చినటువంటి ఈ ఇంటర్నెట్ ఫైర్ వాల్ యొక్క టెక్నాలజీని తీసుకొచ్చారు. పాకిస్తాన్ ప్రజలందరినీ కూడా ఫోన్ ట్యాప్ కింద పెట్టి అందరినీ కూడా నిశ్చితంగా పరిశీలిస్తున్నారు. ఈ విషయం కూడా ప్రజలకు తెలుసు. ఇవన్నీ చూసుకున్నట్లయితే ఒకవైపు అమెరికా, చైనా అన్ని దేశాలు కూడా పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి ఆ ఖనిజ సంపద మీద పడ్డాయి. మరొక వైపు బలోచిస్తాన్లోనేమొచ్చేసి వేర్పాటువాదులందరూ కలిసి స్వతంత్ర దేశం కోసం పోరాటం చేస్తుంటే అక్కడ పోలీసు వ్యవస్థ, ఆర్మీ, సైనిక వ్యవస్థ అంతా కూడా పూర్తిగా బలహీన పడిపోయింది. మరొక వైపు ఏమొచ్చేసి భారత్ సింధు జలాలు ఇవ్వననిస్తే ఇప్పుడు సింధు, పంజాబ్ ఈ రెండు ప్రావిన్సులు కూడా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖైబర్ పఖ్తూన్ఖ్వా మీద ఏమొచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ యొక్క ఆధిపత్యం కనిపిస్తుంది. ఎటు చూసినా పాకిస్తాన్కి సంక్షోభం తప్పదు అనే ఇది కనిపిస్తుంది. ఆర్థికంగా పాకిస్తాన్ ఎప్పుడో కుదేలైపోయింది. అందుకే ఇప్పుడు అమెరికా, మరొక వైపు చైనా రెండు దేశాలు వెనకాల పడుతుంది. ఇప్పటికే అమెరికా ఆదుకుంటామని చెప్తుంది. ఐఎంఎఫ్ ద్వారా ఒక బిలియన్ డాలర్లు అప్పు ఇప్పించింది, మరో వన్ పాయింట్ త్రీ బిలియన్ డాలర్ల అప్పు కోసం ప్రయత్నాలు చేస్తుంది. అమెరికా కూడా దీనికి ప్రతిపాదించింది. ఎందుకంటే అమెరికాకి ఇప్పుడేమొచ్చేసి ఖనిజాలు కావాలి. దానివల్ల ఇప్పుడు ఒక నాలుగు వేల మూడు వందల కోట్ల విలువ చేసినటువంటి అంటే నాలుగు వేల మూడు వందల కోట్ల రూపాయలు అంటే ఐదు వందల మిలియన్ డాలర్లకు సంబంధించి ఒప్పందం జరిగింది ఇప్పటికే. ఇవన్నీ చుట్టుముట్టేస్తున్నాయి. పాకిస్తాన్లో కూడా ఏదో ఒక రోజు ఈ రాజకీయ సంక్షోభం అనేది వస్తుంది. ఎందుకంటే ప్రజలు అన్ని విధాలుగా కూడా ఇసిగిపోయారు. ఎంత విసిగిపోయారంటే తినడానికి రొట్లు కూడా దొరకడం లేదు. ఉన్న ఆస్తిని మొత్తము ఇలా అమెరికాకి చైనాకి ఇచ్చేసి ఆ సైన్యము రాజకీయ నాయకులు, సైన్యము రాజకీయ నాయకులే తింటున్నారు. చాలా మంది రాజకీయ నాయకులు లండన్ పారిపోతున్నారు. అలాగే సౌదీ అరేబియా, కరీబియన్ దీవులు, ముఖ్యంగా కరేబియన్ దీవులకి పారిపోతున్నారు బడా బడా నేతలందరూ. లండను లేదనుకుంటే కరేబియన్ దీవులు. ఇది పాకిస్తాన్లో ఉన్నటువంటి పరిస్థితి.